ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని ముప్పై తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము. తవ స్వాదిష్టానే హుతవహ మదిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టిశిరముపచారం రచయతి. ఇది శ్లోకం అన్నమాట. ముందుగా మనం టీకా గురించి అయితే విందాం. ఓ జగజ్జనని, తవ అంటే నీ యొక్క, స్వాదిష్టానే స్వాదిష్టాన చక్రమందలి, హుతవహం అగ్నితత్వమును, అధిష్టాయ అధిష్ఠించి, నిరతం ఎల్లప్పుడూ అంటే వెలుగొందు, తమ్ అని ఆ అంటే తమ్ అంటే ఆ, సంవర్తం సంవర్తము అని అర్థం. అను అగ్ని రూపంలో ప్రకాశించు పరమశివుని అని అర్థం. ఈడే అంటే స్తుతించెదను, సమయాం సమయము అను పేరుగలదైన, మహతీం మహిమాన్వితమైన గొప్పదైన అని అర్థం. తాంచ సంవర్తాగ్ని రూపమైన నిన్ను కూడా, ఈడే అంటే స్తుతించెదను, మహతి అంటే మిక్కిలి గొప్పదే అని అర్థం. క్రోధ కలితే క్రోధంతో కూడినదైన, యత్ ప్లస్ ఆలోకే యథాలోకే సంవర్తాగ్ని రూపుడైన ఏ పరమేశ్వరుని యొక్క వీక్షణము అని, లోకాన్ భూలోకాది లోకములను, దహతి అంటే దహించునది అగు అగుచుండగా, యా ఏ దయార్థ కృపగలిగిన, దృష్టి అంటే చూపు, శిశిరం శీతలమును, ఉపచారం అంటే ఉపశమనమును కలిగించు సత్కారమును, రచయతి కావించుచున్నదో అని అర్థం. ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విందాం. ఓ జగజ్జనని, ఓ స్వాదిష్టాన ఓ జగజ్జనని, నీ స్వాదిష్టాన చక్రమందున్న అగ్నితత్వమును అధిష్ఠించి నిరంతరము వెలుగొందుచు ప్రసిద్ధుడైన సంవర్తాగ్ని అనురూపంతో జ్వలించు ఆ పరమేశ్వరుని స్తుతించుచున్నాను. అట్లే మహిమాన్వితమైన మహనీయురాలైన సమయ అను పేరు గలది ఆ సంవర్తాగ్ని రూపిణి అయిన శక్తిని నిన్ను స్తుతించెదను. మహత్తరము మహాద్భుతములైన పరమేశ్వరుని సంవర్తనము అను క్రోధాగ్ని దృష్టి భూలోకాదులను దహించగా నీవు దయార్థ దృష్టితో ఆ లోకములన్నింటినీ శీత శీతలోపచారముతో ఉపశమనము కలుగజేసి సంరక్షించుచున్నావు అని అర్థం. ఇక వివరణ అయితే విందాము. స్వాధిష్టాన చక్రం వద్ద ధ్యానము చేయవలసిన శివశక్తులను గూర్చి ఈ శ్లోకమందు చెప్పబడుచున్నదనమాట. స్వాధిష్టానము అగ్నితత్వమును నియంత్రించును. ఈ చక్రం వద్ద సంవత్సరాగ్ని అను మహాగ్ని జ్వాలలను చిందించుచు పరమేశ్వరుని ఆ సరసనే మహనీయురాలు సమయ అను పేరు కలిగినది అని ఆ సంవర్తాగ్ని రూపిణి అయిన శక్తిని కలిపి ధ్యానించవలెను. సంవర్తము అను ప్రళయకాల రుద్ర రుద్రాళిక నయన జ్వాలలకు భూలోకాదులన్నీ దహించిపోచుండగా దయార్థమైన చల్లని చూపులచో జగజ్జనని ఆ లోకములకు శీతలోపచారములు కలుగునట్లుగా ఉపశమనము కలుగజేసి వాటి పునఃసృష్టికై సంరక్షించును. ఈ విషయమునే ఆదిశంకరులు తన అర్ధనారీశ్వర స్తోత్రంలో అమ్మవారి లాస్యమును అయ్యవారి తాండమును ఇదే విధముగా స్తుతించెను. ప్రపంచ సృష్టిన్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాయ నమశివాయ చ నమశివాయ. ఈ స్వాధిష్టాన చక్రం మనలో జీర్ణాశ్రయము వద్ద ఉండును. అందువలన దీనిని మనము ఆంగ్లంలో ఏమంటామంటే స్పలన్ సెంటర్, స్పెలన్లిన్ సెంటర్ అంటారు. మనము తిను అన్ని రకముల ఆహార పదార్థముల జీర్ణాశయమైన హోమగుండంలో జఠరాగ్నికి ఆహుతి అయ్యి అవి అన్నీ సూక్ష్మ రూపము పొందును. నిర్మాణాత్మక చైతన్య రూపిణి అయిన అమ్మవారి శక్తి వలన ఈ సూక్ష్మ రూపంలోనున్న ఆహార పదార్థములు అన్నీ రస రక్త మాంసాది ధాతువులుగా మారి శరీర పోషణకి ఉపయోగపడి మనలో పునర్జీవనం పొందును అను ప్రక్రియతో ఈ స్వాధిష్టాన చక్ర కార్యకలాపాలను స్వాధిష్టాన కార్యకలాపాలను పోల్చుకొనవచ్చును. ఈ స్వాధిష్టాన చక్రం వద్ద ధ్యానము చేయబడు శివశక్తుల పేర్లు సమ సమవర్తేశ్వర, సమయాంబ. ఈ విధంగా మనము ముప్పై తొమ్మిదో శ్లోకం గురించి విన్నాం కదా. తర్వాత మనము నలభై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్.